ఫ్యామిలీ పరంగా కూడా అదే చేస్తుంటారా మీరు? అంటే మామూలుగా కుటుంబం అంటే మీ రిలేటివ్స్ కావచ్చు, మీ మీ
నాకు రిలేటివ్ రిలేటివ్స్ అంటే మా ఓన్ బ్లడ్ రిలేషన్ తప్ప నా బయట వాళ్ళతో పెద్ద కాంటాక్ట్ లేదు ఎప్పటి నుంచో.
అని అనేది చావు విషయంలో ఇది అక్కడ కూడా ఇదే పాటిస్తారా?
అక్కడ కూడా ఇదే మేడం, ఎక్కడైనా సరే.
యా, అదే.
అందుకని జనరల్గా ఎవరిదైనా చావు అంటే వెళ్ళను, సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసేస్తాను. తప్పనిసరి my own brother తప్పదని అంటే ఆ బాడీని తప్ప మిగతానే చూస్తుంటాను.
ఓకే.
దగ్గరికి వెళ్ళను, బాడీ దగ్గరికి వెళ్ళను, అటువైపు లుక్ కూడా
ఈ విషయంలో మీరు ఎటువంటి అపవాదులు ఎప్పుడైనా వచ్చాయా మీ మీద?
వస్తాయి.
వస్తాయా?
ఇది విపరీతమైన ఇది కదా, ఎంత ఇన్సెన్సిటివ్ చూసారా అని అంటే అనుకుంటారు. అనుకోవడం కూడా సహజమే కదా. మనం ఎందుకు మళ్ళీ వెళ్ళి నేను ఇది కాదు, నేను చాలా మంచి చాలా గొప్ప, నేను ఎందుకు చూడట్లేదు, నేను చాలా సెన్సిటివ్ అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
అవసరం.
అనుకునేవాడు మరి వస్తే రాళ్ళు, మనం పని చేసినప్పుడు రాళ్ళు దెబ్బలు వస్తాయని అనుకుంటే పడాలి, సిద్ధం అవ్వాలి దానికి.
యా.
ఓపెన్గా దగ్గరగా ఉన్నవాళ్ళు, చనువు ఉన్నవాళ్ళు తిడతారు, అంత ఇదే కరెక్ట్ కాదు కదా అన్నప్పుడు ఊరుకుంటాను తప్ప నేను కన్విన్స్ చేయడానికి ట్రై చేయను.
ఓకే. ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడైనా మీ సినిమాలో పెట్టారా? ఈ ఈ లేదు.
పెట్టలేదు నేను నా సినిమాల్లో చావు దాకా వెళ్ళి తీసుకెళ్ళి చావును చూపించడానికి ఇష్టపడను. నా లై నా సినిమాలు మీరు డెఫినెట్ చూసి అబ్జర్వ్ చేసి ఉంటే it's always about celebration, it's always about happy moments, it's always about adventures, it's always about war, achieving something.
yeah. చావులు చూపించలేదా మీరు సినిమాలో?
చూపిస్తాను, చావు దాకా తీసుకెళ్తాను అంతే.
Okay
తప్పనిసరి అయితేనే వస్తుంది అది.
ఓకే
దానికోసం అది అది కమర్షియల్ వైబుల్ కదా అని దాని మీదకి వెళ్ళను.
ఓకే ఓకే
నాకు అది నేను చూడటానికి ఇష్టపడను కాబట్టి నా సినిమాల్లో నేను తీయడానికి కూడా ఇష్టపడను.
okay okay.
ఇప్పుడు అంతఃపురం లాంటి సినిమాలో చావును డీల్ చేస్తున్నప్పుడు తప్పదు కాబట్టి అందులో కూడా స్ట్రైట్ డెత్ ఏది చూపించలేదు. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే డెత్ మూమెంట్ వరకు తీసుకెళ్ళి మిగతాది వీళ్ళ మీద పోస్ట్ చేస్తాను తప్ప నేను ఇష్టపడిన దాన్ని.
అవును అవును.
చావును ఎంజాయ్ చేసి ఉంటాను. నాకు అలాంటి సినిమాలు చూస్తుంటే కడుపు తిప్పేస్తుంటుంది, కత్తి పెట్టి తిప్పి తలకాయ కొడితే ఎక్కడికో ఎగిరిపోయి మా అదేంటది హ్యుమానిటేరియన్ కాదు
మహాత్మాలు మీరు బ్లడ్ చూపించారు కదా?
చూపించాం. బ్లడ్ రాక తప్పదు, అదే చెప్తున్నాం కదా, తప్పదు అని అనుకుంటే వెళ్తాను తప్ప ఇంకా దానికి కూడా ముప్పై వేరియేషన్స్ చూసుకుంటాం, ఇంకేమన్నా ఉందా వేరే రకంగా ఏమైనా చెప్పచ్చా,
అవును. అదే అదే.
లేదు. ఇప్పుడు జగన్ వేసిన క్యారెక్టర్ ఆ నాటకాలోడు గాంధీ వేషంలో చచ్చిపోతేనే ఈడి మార్పు వస్తుంది అనుకున్నప్పుడే ఆ చావుకి వెళ్ళి,
యా. అవును.
ఎందుకంటే ఆడికి అలాంటి డోసు పడితే కానీ ఆడు మారడాడు. ఆడు ఒక జంతువు,
ఎస్.
అమ్మాయి అన్నట్టు ఒక జంతువు ఆడు. చాలా కోట్ల మంది మనుషుల్లాగే ఆడు కూడా ఒక జంతువు.
వాళ్ళకి దెబ్బ తగలాలంటే అలాంటిది పడాలి.
అవును.
అప్పుడు కూడా అంత ఇంటెన్స్గా ఉంటుంది, దాన్ని గ్లామరైజ్ చేయాలి, గ్లోరిఫై చేయాలి.
మీరు గోవిందుడు అందరివాడే సినిమాలో మీరు ప్రతిదీ స్పాట్ ఇంప్రవైజేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా, అలాంటి షాక్ ఒకసారి రామ్ చరణ్కి ఏదో ఇచ్చారంట, ఏదో ప్రిపేర్ అయ్యి డైలాగ్ ప్రిపేర్ అయ్యి పూర్తిగా వస్తుంటే ఇది కాదు ఇది చేయాల్సింది అని.
అవునా, ఏంటది
అవునా? మీరు ఎవరో టెక్స్ట్ చదివాను నేను, అందుకని అది ఏంటో తెలుసుకుందామని అడిగాను.
అది ఏంటది నాకు గుర్తులేదు. అది జనరల్ రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది.
క్యారవన్ వస్తే ఇది కాదు ఇది చేయాలి అన్నట్టు అట్లా ఏమైనా జరిగాయి గుర్తున్నట్టు.
ఆ ఫస్ట్ టూ డేస్ తన రెగ్యులర్ అలవాటు ప్రకారం ఉంటుంది కదా. ఇప్పుడు జనరల్గా హీరోలు పెద్ద హీరోలు అని అనగానే ముందే సీన్స్ రెడీ అయిపోతే పరుచూరి వెంకటేశ్వర ఉండడం రాసేసి ఒకటి చదివి వినిపించేస్తారు అక్కడ.
ఉమ్, ఉమ్,
ఓకేనా ఇది ఓకే అనుకుని అది మా ఇంట్లో ప్రిపేర్ అయ్యి వస్తూ ఉంటారు.
ఉమ్,
మన దీనికి నాకు రెండు మూడు రోజులు పడుతుంది కొత్త హీరోలు కొత్త కైండ్ ఆఫ్ యాక్టర్లు అంటే వాళ్ళని కరెక్ట్గా సింక్లోకి తీసుకురావడానికి.
ఉమ్,
అలాంటి టైంలో ముందే వెళ్ళి చెప్పను, ఇది కాదు సీన్ నేను చేస్తున్నానులే అని చెప్పను.
ఉమ్.
ఏదో ఒకటి ఎమోషన్ సేమ్ కదా, ఎక్స్ప్రెషన్ డిఫరెంట్ అయి ఉండొచ్చు, సో కనెక్ట్ అవ్వడం లేదో అనుకుంటాను.
అవును. ఓకే.
అందుకని ఇక్కడికి వచ్చినది అంటే అది కాదు ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేద్దాం, అది చాలాసార్లు జరిగింది.
ఉమ్.
ఒక నాలుగైదు రోజుల తర్వాత చరణ్ వదిలేసాడు. ఇప్పుడు ఎవరైనా సీన్ పట్టి ఏదో చేస్తారు కదా అక్కడ, అక్కడికి వెళ్దారా అంటారు.
Okay.
So that's a very casual thing, I always do that.
Yeah.
నేను చెప్పానుగా ఫస్ట్ మన డైలాగులు సెట్ ఆఫ్ ప్రిపేర్డ్ డైలాగులు ఉండకూడదు.
యా.
నువ్వు నేను మాట్లాడుకుంటున్నట్టు ఉండాలి. నేను ఒక స్టైల్లోనే మాట్లాడగలను, నువ్వు ఒక స్టైల్లోనే మాట్లాడగలవు, అదే కావాలా.
అవును. యా. ఓకే. అండ్ ఇదే విషయము కా- రాఖీ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ ఆయన కోర్టు సీన్లో చెప్పిన సీన్ అది కూడా అది అది నాట్ ప్రిపేర్డా?
నాకు
అక్కడ దాకా స్పాట్లో రాసింది.
స్పాట్కి వచ్చిన తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారితో ఒక వెర్షన్ రాయించాను.
ఉమ్. ఉమ్.
నేను సరదా రాయను గురుగారు అంటే ఆయన ఒకటి రాశాడు, టపటపటపటమని రాశారు కదా. ఆ తర్వాత ఉత్తేజ్కి చెప్పాను, ఉత్తేజ్ ఉన్నాడు, ఉత్తేజ్ చెప్పాను, ఉత్తేజ్ ఒక వెర్షన్ రాశాడు.
ఉమ్.
ఆ రెండు చదివి పక్క పెట్టి మళ్ళీ నేను వెళ్ళి పక్కన కూర్చొని మళ్ళీ రాసుకున్నాను.
ఓకే.
రాసుకుని అది చదివి వినిపించాను. కానీ ఫిక్స్డ్ ఇది కాదు.
ఓకే.
ప్లస్ నేను రాసింది ఈ దాంట్లో ఉత్తేజ్ కంటెంట్ ఎక్కువ ఉంది.
ఓకే.
వీళ్ళందరికీ పెద్ద బాల శిక్ష ఇవ్వండి సార్, మళ్ళీ పాఠశాలలో వేయండి సార్, ఈ ఎక్స్ప్రెషన్స్ ఆడివి
ఓకే.
బాగున్నాయని తీసుకున్నాను. కంటెంట్ నాది, కానీ సినిమా మొత్తం ఉన్న కంటెంట్ అక్కడ వాడాలి.
ఉమ్.
చదివి వినిపించాను తారక్. తర్వాత తారక్ దాన్ని రిపీట్ చేస్తున్నప్పుడు మళ్ళీ కరెక్షన్స్ వెళ్తుంటాయి, ఇది వద్దు, ఇది చెయ్యి, ఇది ఇది ఓకే, ఇది ఇక్కడ ఈ మాట కూడా చెప్పు, ఈ సెంటెన్స్ చెప్పు.
ఉమ్. ఆ, అంత పెద్ద ఆయన మెమరీ గురించి చెప్పండి, జూనియర్ ఎన్టీఆర్ మెమరీ.
ఓ ఎక్స్ట్రాడనరీ ఎక్స్ట్రా రాక్షసుడు వాడు, రాక్షసుడు.
ఉమ్. ఉమ్.
ఇంత పెద్ద డైలాగ్ క్లైమాక్స్ టెన్ మినిట్స్ అన్నయ్య టెన్ మినిట్స్ అన్నాడు, వెళ్ళి వచ్చి మొత్తం డైలాగ్ చెప్పాడు.
ఉమ్.
మొత్తం డైలాగ్ అది ఆ బోన్లోనే ఎక్కి చెప్పులే అంటే అసలు బోన్లో ఎక్కాడు. అక్కడ అందరూ ఉన్నారు, సుహాసిని గారు కూడా రెడీ అవుతున్నారు.
ఉమ్.
డైలాగ్ చెప్పగానే సుహాసిని గారు మామూలు చెప్పాడు, కళ్ళమ్మ నీళ్ళు పట్టు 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 కారిపోతున్నాయి, టక్కుమంటే తుడుచుకుని వెళ్ళిపోయారు పక్క.
హ్మ్. హ్మ్.
అది తారక్ బా.
అదే అదే అంత మెమరీ నాకు తెలిసి ఏ హీరోకి లేదు కదా. ఏ- Mahesh okay.
ఇంకా మహేష్ కూడా ఉంది, Very good memory.
హ్మ్.
ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్.
ప్రకాష్ ఉంది, సూపర్.
ఓకే. ఓకే, హీరోస్ గురించి, హీరోలలో. హ్మ్.
నేను పనిచేసింది తక్కువ మంది కదా అందుకని.
హ్మ్. అదే.
ప్లస్ ఇంత ఇంత లాంగ్ ఫ్రేజులు వేరే హీరో మీద ట్రై చేయాలి ఆయన.
అదే అదే.